దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఒకసారి చదువుకుందాం. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. కార్యము ఆరంభించడానికంటే కార్యము అంతము చేయడము చాలా ప్రాముఖ్యమైనది. మనందరికీ కూడా బాగా తెలిసిన ఒక స్టోరీ ఉంది, కథ ఉంది కదా. ఆ కథ ఏంటి అని మనం ఆలోచన చేస్తే కుందేలు తాబేలు కథ చిన్నప్పటి నుంచి వింటూనే వస్తూ ఉన్నాం. కుందేలు తాబేలు రెండు కూడా మంచి స్నేహితులే. అవి రెండు కూడా మరి ఒక ఆలోచన చేశాయి. నేను గొప్ప, నేను గొప్ప, నాకు తెలివి ఉంది, నాకు తెలివి ఉంది అని ఆ రెండు కూడా మాట్లాడుకుంటూ, సరే ఒక పోటీ పెట్టుకుందాం మనం ఇద్దరు అని చెప్పి కుందేలు తాబేలు రెండు కలిసి పరిగెత్తే పందెం పెట్టుకున్నాయి. మరి పరిగెత్తే పందెంలో మనందరికీ తెలిసిందే, తాబేలు చాలా నెమ్మది నిదానంగా వెళ్ళే ఒక ప్రాణి. కుందేలు చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఈ రెండు కూడా పరిగెత్తే పోటీ పెట్టుకున్నాయి. కుందేలు తన మనసులో అనుకుంది, నన్ను జయించడానికి లేక నాకంటే ముందు వెళ్ళడానికి తాబేలుకి ఏమాత్రము చేతకాదు, ఖచ్చితంగా ఈ రేస్ నేనే గెలుస్తానని ఆలోచన చేసుకుంది కుందేలు. మరి పోటీ ఆరంభమైంది. స్టార్టింగ్లోనే మరి తాబేలు చాలా నెమ్మదిగా నడుస్తుంది. కుందేలు స్టార్టింగ్ విజిల్ కొడితేనే చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. కనుచూపు మేరలో కూడా ఎక్కడ కనిపించడం లేదు కుందేలు. తాబేలు నిదానంగా నెమ్మదిగా నిదానంగా నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ నడుస్తూ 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 వెళ్తూ ఉంది. కాస్త దూరం వెళ్ళిన తర్వాత కుందేలు తన మనసులో అనుకుంటుంది, తాబేలు చాలా వెనుక్కుంది, అది నన్ను దాటిపోవడం చాలా కష్టం, కొద్దిసేపు నేను నెమ్మదిగా ఒక ప్రా ఒక చెట్టు కింద రిలాక్స్ అయ్యి ఆ తర్వాత నేను వెళ్దామని చెప్పి ఒక చెట్టు కింద రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది కుందేలు.
కానీ కొంతసేపు అయిన తర్వాత లేచి చూస్తుంది, ఇంకా తాబేలు రాలేదులే, నేను గురి దగ్గరికి వెళ్ళిపోతానని పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అక్కడ చూస్తే తనకంటే ముందు తాబేలుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పెద్దలు ఒక మాట అంటారు, నిదానమే ప్రధానం. నువ్వు ఎంత నెమ్మదిగా కార్యాన్ని ఆరంభిస్తావో అంతే నెమ్మదిగా ప్రతి కార్యాన్ని ముగించే బిడ్డగా నువ్వు ఉండాలి. మనం చేరుకోవలసిన గురిని మనము నిదానమైన దానిని చేర్ చేరుకోవాలి. మనలో మనము గర్వపడకూడదు. అహంకారము పడింది, గర్వపడింది కుందేలు. శాంతితో, సమాధానముతో, నెమ్మదితో తనను చూసి ఎంతమంది హేళన చేసినా, ఎంతమంది నవ్వినా పట్టించుకోకుండా తాను నిరీక్షణ కలిగిన యొక్క కుందేలు నిరీక్షణ కలిగి నేను గెలుస్తానని నిదానంగా నెమ్మదితో వెళ్ళింది. ఈరోజు మన జీవితంలో కూడా అంతే, ఎన్నో కార్యాలను మనం ఆరంభిస్తూ ఉంటున్నాం, ఎన్నో పనులు మనం చేస్తూ ఉంటున్నాం, కానీ వాటిని మధ్యలోనే వదిలేస్తూ ఉంటున్నాం. కార్యమేమో ఆరంభించాం, అందరికీ తెలవాలని, అందరూ చూడాలని, అందరూ తెలుసుకోవాలని గొప్పగా కార్యమును ఆరంభించిన మనము దాని అంతము వరకు కొనసాగించలేకపోతూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరంభం చాలా సులభం. ప్రతి సంవత్సరము కూడా నూతన సంవత్సరం ఆరంభిస్తాము కదా. ఆరంభంలో ఎన్నో వాగ్దానాలు చేసుకుంటాం, ఎన్నో ఆలోచన చేస్తాం. ఈ సంవత్సరం ఎట్లన్నా కానీ నేను బరువు తగ్గాల, ఖచ్చితంగా నేను నా యొక్క డయట్ ఆహారాన్ని నేను మార్చుకుంటాను, వాకింగ్ చేస్తాను అని ప్లాన్ చేసుకుంటాం కదా. ఈ సంవత్సరం ఎట్లన్నా సరే ఖచ్చితంగా సంవత్సరంలో యాభై రెండు ఆదివారాలు నేను ఖచ్చితంగా మందిరంలో ఉంటాను, ఖచ్చితంగా మందిరంలో నేను ఆరాధన చేస్తాను, ఈ సంవత్సరం పనంతా నాదే మందిరంలో అని అనుకుంటాం.
ఈ యొక్క సంవత్సరము నేను ఒక టైం టేబుల్ ప్రణాళిక వేసుకుని ఆ ప్రకారంగానే నేను ఉంటాను అని అనుకుంటారు. కార్యమును ఆరంభిస్తారు. ఈ సంవత్సరం ఎట్లైనా కానీ ఖచ్చితంగా నేను బైబిల్ అంతా చదివేయాలి, ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఖచ్చితంగా నేను బైబిల్ చదవాలి, ఖచ్చితంగా నేను పనిని చేస్తానని ఆరంభిస్తారు. ఈ సంవత్సరం అంతా నేను నా నోటిని ఆధీనంలో ఉంచుకుంటా, ఈ సంవత్సరం అంతా నేను ఖచ్చితంగా దేవునికి ఇస్తా, ఈ సంవత్సరం అంతా ఎక్కువసేపు ప్రార్థనలో నేను గడుపుతా, ఈ సంవత్సరం అంతా నా యొక్క ఉద్యోగంలో వ్యాపారంలో నేను పని చేస్తా అని కార్యమును ఆరంభిస్తూ ఉంటున్నాం. నాలుగైదు వారాల తర్వాత ఆపివేస్తూ ఉంటున్నాం కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే భక్తుడు అంటాడు, మరి ఏదైనా కార్యం నువ్వు నువ్వు ఆరంభిస్తే దానికంటే ప్రాముఖ్యమైనది కార్యమంతం. ఒకవేళ నీవు నేను ఏదైనా ఆరంభించి, ఒకవేళ మనం విన్న కథలో కుందేలు వలె గర్వపడి అహంకారం పడి నాకంటే సాటి అయిన వారెవరు, నాకంటే తెలివైన వారెవరు, నాకంటే బలమైన వారెవరు, మేమన్నీ చేయగలమని ఆలోచన కలిగి ఒకవేళ అహంకారముతో వెనకబడిపోయామేమో, కార్య అంతము వరకు మనం వెళ్ళలేకపోతున్నామేమో, ఒక్కసారి మనల్ని మనం పరీక్షణ చేసుకుందాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో అనేకులు మనం చూస్తూ ఉంటున్నాం కదా. లూకా సువార్త పదైదో అధ్యాయం పదకొండు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో మరి తప్పిపోయిన కుమారుని గురించి మనం వింటూ ఉంటున్నాం. కార్యమును ఆరంభించాడు. ఏ రీతిగా? తన తండ్రి దగ్గర ఉన్న ధనమంతా తీసుకున్నాడు, బయట ప్రాంతానికి వెళ్ళిపోయాడు, దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు, డబ్బుతో తన జీవితాన్ని ఆరంభించాడు. మరి కార్య అంతము ఏ రీతిగా ఉంది? ముగింపు ఏ రీతిగా ఉంది? అదే రీతిగా ఉందా? లేదే, తన జీవితం మారిపోయింది.
ఆ జీవితం ఏ రీతిగా మారిపోయిందంటే ఆఖరికి తిండి లేక పొట్టు తినే పరిస్థితి అతనికి వచ్చింది. తండ్రి దగ్గర నుంచి తీసుకుపోయిందంతా కూడా పోగొట్టుకున్నాడు. విచ్చలవిడి అయిన జీవితం, ఒంటరి జీవితం, స్నేహితులు అందరూ కూడా చేయి వదిలి వెళ్ళిపోయారు. కార్యం ఆరంభమేమో చాలా గంభీరంగా గొప్పగా ఉంది, కానీ కార్యాంతం ఏ రీతిగా ఉంది? సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. ఈరోజు నీవు నేను కూడా అనేక విషయాలలో కార్యాన్ని ఆరంభిస్తున్నాం, కానీ అంతము వరకు కొనసాగించలేకపోతుంటున్నాం. ఆరంభము కంటే అంతము చాలా ముఖ్యము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరంభాన్ని చాలా గంభీరంగా ఆరంభించిన ఆరంభించిన కొన్నిసార్లు అంతము అది నాశనం అయిపోతుంది. కానీ ఆరంభమే కష్టముతో ప్రయాసముతో కూడి ఉన్నదైతే అది ఆఖరి వరకు, కార్యాంతము వరకు దేవుడు సహాయం చేసి నడిపిస్తాడు. ఒకసారి మనము కార్యమును ఆరంభించిన తర్వాత అది అంతమయ్యే వరకు ఓపికతోనూ కనిపెట్టుకొని సహనంతో ముందుకు వెళ్ళాలి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసినప్పుడు దాని యొక్క ప్రతిఫలము చాలా గొప్పదిగా ఉంటుంది. ఒకవేళ ఒక ఉద్యోగాన్ని నువ్వు చేస్తూ ఉన్నావేమో, ఉద్యోగం చేసి ఆరంభం నుంచి అంతం వరకు నువ్వు చేసుకొని వచ్చి తిరిగి వెళ్ళి చూసినప్పుడు ఆ కార్యములు ఎంతో గొప్పగా ఉంటాయి కదా. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసినప్పుడు, బా, ఇంత పనిని నేను ఒక్కడే చేశానా, ఇంత పనిని నేను నమ్మకముతో ఓపికతో సహనము కలిగి నేను చేసి ఈ పనిని నేను పూర్తి చేశాను అని ఒక ఆనందం మనలో ఉంటుంది కదా. గెలిచేవారు ఎప్పుడూ ఊరికే ఉండరు, ఊరికే ఉన్నవారు ఎప్పుడూ గెలవరు. ఈరోజు మన యొక్క స్థితి, ఆత్మీయమైన స్థితి ఏ రీతిగా ఉంది? ఏ రీతిగా మనం పరిగెత్తూ ఉన్నాం? ఏ రీతిగా మన ఆత్మీయ స్థితిని మనం ఆరంభించాం? అంతము వరకు దాన్ని ఆ రీతిగానే కొనసాగిస్తున్నామా? ఆరంభములో రక్షణ పొందిన కొత్తలో అందరికంటే ముందుగా, అందరికంటే ఉత్సాహముగా, అందరికంటే ధైర్యముగా ముందుకు వెళ్ళే వాళ్ళం సువార్త విషయంలో కానీ సంఘాలలో కానీ. ఇప్పుడు ఈ క్షణమందు మనస్థితి ఏ రీతిగా ఉంది? ఒకవేళ గర్వపడి అహంకారము కలిగిన వారై మనము కూడా ఆత్మీయమైన స్థితిలో నాకంటే గొప్పవారు లేరు, నాకంటే ప్రార్థన పరులు లేరు, నాకంటే వాక్యం చెప్పేవారు లేరు, నాకంటే ఉపవాసం ఉన్నవారు లేరు, నాలాగా ఎవరు దేవునికి ఇచ్చేవారు లేరని గర్వపడి ఒకవేళ నువ్వు కూడా గర్వము కలిగి ఒకవేళ గర్వము ద్వారా నీవు వెనకబడిపోయావేమో ఒక్కసారి నిన్ను పరీక్షించుకో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఒక గురి కలిగి మనం వెళ్ళాలి. ఆ గురిని మనము వెంబడించాలి. ఆ గురిని చేరుకోవాలని ఆశపడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఆరో వచనములో, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది. కార్యమును ఆరంభించిన వారికి మనకు ఓపిక కావాలి. ఓర్మి కలిగిన వారమై మనం ఉండాలి. ఓపికతో ప్రతి కార్యమును మనము జయించే వారిగా ఉండాలి. ఈరోజు ఓపికతో మనం వెళ్తూ ఉన్నామా? ఓపికతో మనం చేయగలుగుతున్నామా? లేక ఓపికను నశించిపోయి మనం ఇష్టానుసారంగా చేస్తూ ఉంటున్నామా? యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించి వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. మనము శోధనలో ఉన్నాం. ఈ లోకంలో శోధింపబడుతూ ఉన్నాం. శోధనను సహించువాడు ధన్యుడు. ఆ ధన్యత కలిగిన మనము ఏం పొందుకుంటాము? మన కొరకు జీవ కిరీటం ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కొరకు బహుమతి ఉంచబడింది కార్యాంతములో. మరి ఆ బహుమతిని పొందుకోవడానికి నువ్వు ఇష్టపడుతూ ఉంటున్నావా? ఈ రోజుల్లో మనం ఏ ఆరంభించినా మధ్యలోనే ఆపివేస్తూ ఉంటున్నాం. ఒక్కసారి ఆలోచన చేద్దాం. అంతము వరకు ఓపికతో కనిపెట్టుకొని ఉండి ఆ కార్యమును పూర్తి చేసేవారిగా మనం ఉండాలి. నేను కూడా అంతే. ఈ ఉదయకాల ప్రార్థనలు ఆరంభించినప్పుడు నేను దేవుణ్ణి అడిగాను, దేవా నాకు సహాయం చేయి, నా యొక్క శక్తి నా యొక్క బలముతో అయితే నేను ముందుకు వెళ్ళలేను అనునిత్యము దేవుడు నాకు తోడై ఉన్నాడు. కాబట్టి ఈ మూడు వందల అరవై ఐదు రోజులు నేను దేవునితో ప్రతి ఉదయం అనే కార్యక్రమాన్ని చేయగలిగాను. సమస్త ఘనత, మహిమ, ప్రభావములు యేసుకు మాత్రమే చెల్లునుగాక. నా గొప్పతనము కాదు, దేవుని యొక్క సహాయం. నా యొక్క జ్ఞానము కాదు, దేవుని యొక్క జ్ఞానం. నా యొక్క శక్తి కాదు, దేవుని యొక్క అనగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి నన్ను నడిపించింది.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనమందరము కూడా ఎన్నో కార్యాలను ఆరంభిస్తూ ఉంటున్నాం. అంతము వరకు వాటిని కొనసాగించేవారిగా, కార్యమును అంతము చేసేవారిగా, మన కొరకు ఉంచబడిన బహుమానం పొందుకునే వారిగా గురి వైపుకే చూస్తూ పరిగెత్తాలి. అందుకే పౌలు భక్తుడు అంటాడు, నేను మంచి పోరాటమును పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని. నీ యొక్క ఛాలెంజ్లో, రేస్లో నువ్వు ఉన్నావని గుర్తుపెట్టుకొని గురి వైపుకు మాత్రమే చూస్తూ తాబేలు వలె సహనముతో, ఓపికతో నీ చుట్టూన్న పరిస్థితులను చూసి భయపడకుండా నిదానంగా నెమ్మదిగా అది ఏ రీతిగా నడుచుకుంటూ వెళ్ళి గమ్యాన్ని చేరుకుందో నీవు నేను కూడా అంతే. మన చుట్టూ ఉన్న వారు అనేకులు పరిగెత్తుతూ ఉన్నారు. వారిని ఎవరిని పట్టించుకునే అవసరం మనకు లేదు. ఏ కార్యమునైతే నువ్వు ఆరంభించావో అంతము వరకు ఆ కార్యమును చేయడానికి నిరుత్సాహపడక సమాధానము కలిగిన వారై నెమ్మదితో విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ పరిగెత్తుదాం. మరి నీ ఎదుట ఉంచిన ఏ కార్యమును ఆరంభించావో ఒకవేళ మధ్యలో ఆపివేసి ఉంటే నిర్లక్ష్యం చేయొద్దు, మరి ఆరంభించు. దేవుని అడుగు, దేవా నీ శక్తిని నాకీ ప్రభువా, నీ జ్ఞానమును నాకీ ప్రభువా, నీ కృపను నాకీ ప్రభువా, నేను కార్యం అంతము వరకు నేను నేను తోడుగా నాకు తోడుగా ఉండి నడిపించని దేవుని అడిగేవారిగా ఉండాలి. కాబట్టి కార్యము ఆరంభము కంటే కార్య అంతము మేలు. హల్లెలూయా. కార్యమును అంతము చేసేంత వరకు దేవుడు నీకు నాకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవాని పాదములకు స్తోత్రాలు. ప్రసంగి గ్రంథములో నుంచి ప్రభా ఏడో అధ్యాయము మరి ఎనిమిదో వచనం నుంచి నువ్వు మాట్లాడావు ప్రభా. కార్యం ఆరంభము కంటే కార్యాంతం మేలని ఎన్నో కార్యములను మేము ఆరంభించాము నాయన, ఆత్మీయంగాను కావచ్చు, శారీరకంగా కావచ్చు ప్రభా. మేము ఎన్నో కార్యాలను ఆరంభించాం, కానీ అంతము వరకు వాటిని కొనసాగించలేక మధ్యలో ఆపివేసుకొని ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభా, మా ఆరంభములో తండ్రి మేము ఏ రీతిగా ఉన్నామో అంతము వరకు అదే సహనముతో, ఓపికతో నన్ను నిరుత్సాహపడక ప్రతి కార్యమును నెరవేర్చి వారిగా మేము ఉండాలని ఆశపడుతూ ఉంటున్నాం. మా శక్తి మా బలము చాలదు, కానీ నాయనా మీ కృప ద్వారా, మీ యొక్క శక్తి ద్వారా, అనగా ఆత్మ అయిన దేవాను మమ్మల్ని నడిపించమని అడుగుతూ, మమ్మల్ని బలపరచమని అడుగుతూ ఉంటున్నామయ్యా. నైనా మేము చేయవలసిన కార్యములను ఆపివేసి ఉన్నామేమో, నైనా ఓపిక లేక వదిలిపెట్టేశామేమో. ఇదిగో తండ్రి, అంతము వరకు ప్రభువానైనా మేము పరిగెత్తే కృపను మాకు దయచేయండి. ప్రతి కార్యమును మేము నెరవేర్చే కృపను మాకు దయచేయమని ఇదిగో తండ్రి నాయన మాతో మీరున్నందుకు మీకు వందనాలు తెలియచేస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు నామం అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగునుగాక.